జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ఈరోజు నేను చెప్పబోయే స్తుతి రాధా స్తుతి. అంటే ఈ లోకంలో మంచి కీర్తి కావాలి నాకు అని ఎవ్వరు కోరుకోరు, అందరూ కోరుకుంటారు. తర్వాత నేను అందరికీ ఇష్టం కలగాలి, నన్ను చూస్తే అందరికీ ఇష్టం కలగాలి, బాగా ప్రీతిపాత్రుడిని అవ్వాలి అని అందరూ కోరుకుంటారు. అందుకని ప్రతిరోజు ఈ స్తుతి ఒక్కసారి చేయండి. మీకు 11 రోజుల్లో తేడా తెలియకపోతే నన్ను అడగండి. ఆడవారు, మగవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ చేయొచ్చు. మంచి పేరు ప్రతిష్టల గురించే ఇది. కాబట్టి మీరు ఉద్యోగం చేసే చోట అవ్వచ్చు, వ్యాపారం చేసే చోట అవ్వచ్చు, ఇది చేశారనుకోండి వాళ్ళందరి యొక్క పేరు, మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, వాళ్ళందరూ మిమ్మల్ని గుర్తిస్తారు, మీకు యశస్సు కీర్తి సదా లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఒకసారి నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, ముందైతే వినండి. రాధా రాసేశ్వరీ రమ్య రమా చ పరమాత్మనః రాసోదయ కృష్ణకాంత కృష్ణవక్షస్థలే స్థిత కృష్ణప్రాణాదిదేవీ చ మహావిష్ణోః ప్రసూరపి సర్వాద్యా విష్ణుమాయా చ సత్యా నిత్యా సనాతనీ బ్రహ్మస్వరూప పరమా నిర్లిప్త నిర్గుణా పరా బృందా బృందావనేసా చ విరాజ తటవాసిని గోలోకవాసిని గోపీ గోపీశ గోపమాతృకా సానంద పరమానంద నందనందనకామిని వృషభానుసుతా శాంత కాంతా పూర్ణతయాచన కామ్యా కళావతి కన్యా తీర్థపూత సతీ శుభా. ఇది రాధాస్తుతి. ఈ యొక్క రాధాస్తుతి మీరు రోజుకొక్కసారి చదవడం, పలకడం చాలా ఈజీగానే ఉంది కదా. నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, రోజుకొక్కసారి చదవండి. అంటే ప్రత్యేకంగా ఇది ముఖ్యంగా ఎవరైతే ఉపయోగించుకుంటారంటే ఉద్యోగంలో కష్టం పడుతున్న వాళ్ళు, ఉద్యోగంలో డెవలప్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళు, వ్యాపారం అభివృద్ధి చెందాలి అనుకున్న వాళ్ళు, షాప్కి వెళ్ళాక కూర్చుని అక్కడ చదువుకోండి 1, 2, 3 సార్లు మీ ఓపిక. ఉద్యోగంకి వెళ్ళాక అక్కడ కూర్చుని ఒకసారి చదువుకోండి, లేదంటే చదువుకుని వెళ్ళండి, ఎలాగైనా పర్వాలేదు, సరేనా? ఈ యొక్క రాధాస్తుతి మాత్రం మీరు ఖచ్చితంగా రోజు చదువుకుని గనక మీరు పాటిస్తే, మీరు విశ్వాసంగా ఆచరిస్తే 11 రోజుల్లోనే మీకు తేడాలు కనబడతాయి. స్వామివారిని నమ్మి ఆచరించండి. ఇవన్నీ నేను ఎప్పుడూ అదే చెప్తా, మన ఋషులు మనకిచ్చినటువంటి నిధులు, ఆ నిధులు తవ్వుకుని మనం తీసుకోవడమే లేటు. ఏమో ఇది అందరికీ తెలిసే ఉంటుందేమో, నాకు తెలీదు. కానీ ఒక్క తెలియని 10 మంది గురించే నా వీడియో. నాకు ఎంతోమంది ఆప్యాయతగా అభిమానంగా కామెంట్లు పెడుతున్నారు, మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి పంతులు గారు, మీరు సంతోషంగా ఉండాలి ఆచార్య గారు అని చెప్పి పెడుతున్నారు నాకు. ఎందుకు వాళ్ళ అభిమానం చెప్పండి?
ఎవ్వరికి ఉపయోగపడినా నేను చాలా సంతోషపడతాను. కేవలం అంతకుమించి నేను ఆశించింది ఏం లేదు. ఏ రోజు నేను ఫాలో అవ్వమనో సబ్స్క్రైబ్ అవ్వమని కూడా నేను అడగలేదు. మీరు గమనించినట్లయితే ఒక షేర్ చేయమని చెప్పి మాత్రం అడుగుతాను, ఎందుకంటే మీ వల్ల 10 మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో తప్ప ఇంకొకటి కాదు. ఈ రోజు వరకు సబ్స్క్రైబ్ చేయమని అడిగింది కొత్తల్లో 2-3 వీడియోస్లే అడిగి ఉంటాను, తర్వాత నేను అడగలేదు. నేను తర్వాత మా నాన్నగారు చెప్పారు అడగద్దురా అని చెప్పారు, అదేవిధంగా ఫాలో అవుతున్నాను. సరే, 10 మందికి ఉపయోగపడుతుంది అంటే అంతకు మించి మనకి ఇంకేం కావాలి. ఇది కూడా మీ అన్నయ్యలు, మీ తమ్ముళ్ళు, మీ అక్కలు, చెల్లెళ్ళు ఇలా ఉంటారు కదా జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళందరికీ పంపించి చదవమని చెప్పండి, సరేనా? జై శ్రీమన్నారాయణ. మరి మీ Srivari.Dasudu.